భక్తిని సాధించలేక కుంటుబడి వాళ్ళు లోపల కుష్టు కలిగి ఉన్నారన్న సంగతి ఆ క్రైస్తవుడు లేకపోతే నామకార్థ క్రైస్తవుడికి తెలియట్లా. తెలిస్తే బాగుండో, తెలిస్తే బాగుండు ఆయన రాకడకు సిద్ధపడవచ్చు, తెలిస్తే బాగుండు పరలోకము కోసం ఎదురు చూడొచ్చు, తెలిస్తే బాగుండొచ్చు హృదయాన్ని సమర్పించవచ్చు, తెలిస్తే బాగుండు మనస్ఫూర్తిగా ఆయన ఆరాధించవచ్చు, తెలిస్తే బాగుండు నన్ను చేసిన వాడు నాకు సృష్టికర్త కానీ నేను కలుగ చేసుకున్నవాడు కాదు నా దేవుడు, నేను నా చేతులతో కలుగ చేసుకున్నవాడు నా దేవుడు కాదు, నన్ను కలుగ చేసిన వాడే నా దేవుడు అని మనస్ఫూర్తిగా ఏమన్నా లేకపోయినా ఆయనకి అర్పించి నీవే దిక్కుని బ్రతకగలిగే ధన్యతలో ఆ వాళ్ళు ఉంటారు. వాళ్ళని దేవుడు హాయిగా తీసుకెళ్తాడు. ఎక్కడ అడ్డంకులు ఉండవు. గ్రంథంలో వాళ్ళ పేరు హాయిగా లెక్కింపబడి ఉంటుంది, అంతా మంచిగా ఉంటుంది. అలా జీవించటానికి మంచి మాదిరి ఈ క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు.